జీవుడు ఎక్కడి నుంచి వచ్చాడో అందులోనే లయమైపోవటాన్ని ముక్తి అని, దానికే అత్యంతిక ప్రళయం అని పేరు. ఇదంతా పరమాత్మని అంటిపెట్టుకొని ఉండి నిజానికి ఇంద్రియాలు మొదలైనవేవీ లేవు, ఉన్నట్లు అనిపిస్తా, దాన్నే మాయ. అలా ఉన్నట్లు కనిపించేవి అనిపించేవి పుట్టడం, ఉండటం, లీనం కావడం మనకు అనుభవంలో ఉన్న విషయం కనుక అలాంటి స్థితిని మిథ్య అంట. తెర మీద ఆట లాంటి, అద్దంలో కనిపించే నగరం లాంటి, అది సత్యం అనుకోవటమే జ్ఞానం. దానివల్ల ఏ విధమైన కల్మషం లేని ఆనందం కలుగు, దాన్నే మోక్షం అంట. ఆ దశలో జీవుడికి దేవుడికి భేదం లేదు, జీవుడే దేవుడు, రెండూ ఉండవు, ఉండేది పరమాత్మ ఒక్కటే. ఈ జ్ఞానం కుదురుకోవటానికి భగవంతుడి భాగవతుల లీలలు కథలను నిరంతరం వింటూ ఉండాలి, మననం చేసుకుంటూ ఉండాలి. మరొక దాని మీద బుద్ధిని ఇంద్రియాలు జారిపోకుండా పట్టుకో. ఇది ఒక్కటే మానవుడు సాధించాల్సిన మహాపని. సంసార సింధుమతి దుస్తర ముత్తి శీర్షో ముత్తి తీర్షో నాణ్య ప్లవో ప్లవ భగవతః పురుషోత్తమ లీలాకథారస నిషేవణమంతరే పుంసో భవేత్ వివిధ దుఃఖ దవార్ధితస్య. ఈ సంసార సాగర్ దాటటానికి ఒకే ఒక్క నావ, అది పురుషోత్తముడైన భగవంతుడి లీలల కథల నిరంతర స్మరణ. అది గ్రహించకపోతే అనేక దుఃఖాలతో కూడిన దవాగ్ని వంటి సంసారంలో మాడిపోవటం. రజా, ఈ పురాణ సంహితను అవ్యయుడైన నారాయణ ఋషి మొదలైన వాడు నారదుడికి చెప్పారు. మొదట ఆ మహాత్ముడు మా తండ్రి అయిన కృష్ణద్వైపాయన వ్యాసుల వారికి బోధించి, ఆ బాదరాయణ వారు సాక్షాత్తు వేదమే అనదగిన భాగవత సంహితను నాకు శుకుల వారికి బోధించి నేను మీకు చెబుతున్నా. రాబోయే కాలంలో నైమిషారణ్యంలో శౌనకాది మహర్షుల సత్రయాగంలో సూత మహర్షి ఈ భాగవత మహాపురాణాన్ని మహర్షుల కమనీయంగా ప్రబోధిస్తారు. ఆ మహాసంహిత క్రమక్రమంగా జనులందరికీ అందుబాటులోకి వస్తుంది.
శ్రీ శుకుల చివరి ఉపదేశం. పరీక్షిత్ మహారాజా అని సంబోధించి శ్రీ శుక మహర్షి ఇలా చెప్పటం ప్రారంభించారు. ఈ భాగవతం మొదటి నుండి చివరి దాకా విశ్వాత్ముడైన శ్రీమన్నారాయణుని గురించే ప్రబోధిస్తూ బ్రహ్మ రుద్రాలు రుద్రాదులు కూడా ఆ శ్రీహరి వల్లనే ఏర్పడ్డ. నాయనా, నేను మరణిస్తాను అనుకోవటం అజ్ఞానం. మరణించేది కొత్తగా ఏర్పడే దేహమే కానీ ఆత్మ కాదు. ఆత్మకు చావులేదు, పుట్టుక లేదు. అది సత్యం, జ్ఞానం, అనంతం. జీవుడు కలలో వింత వింత విషయాలు గమనిస్తూ తన తలను తానే నరుక్కున్నట్టు కలగంట. లేచినప్పుడు తన తల దేహం భద్రంగానే ఉంటుంది. అంతేకాదు, అంతవరకు పొంగుకుంటూ వస్తున్న ఏడు నాలుగుగా మారి. దీన్ని బట్టి నీకు తెలుస్తున్న మహతత్వం ఏమిటి? నేను దేహం కాదు అనే కదా. ఒక ఇంటిని నిర్మించావనుకో, ఆ ఇంటి లోపల అది కట్టక ముందున్న అనంతంగా ఉన్న ఆకాశానికి కొన్ని హద్దులు ఏర్పడినట్టు మహాకాశం, గృహాకాశం అనే రెండు వ్యవహారాలు ఏర్పడి, గృహాకాశం అనే రెండవ వ్యవహారం జీవుడు ఏర్పరిచారు కనుక దానికి నాశనం కూడా ఉంది. ఇల్లు ఏ కారణంగానైనా కూలిపోతే గృహాకాశం అనే వ్యవహారాన్ని ఆ ఉనికి ఉండదు కనుక మహాకాశం ఒక్కటే మిగిలి ఉంది. ఈ సృష్టి అలాంటిది. ఉన్నది పోయింది అని మూడు మాటలు కలిగాయి. ఏర్పడక ముందు, ఏర్పడిన తరువాత, నశించిన తరువాత. ఉన్నది మాత్రం సర్వకాల సర్వావస్థలలో మహా ఆకాశం ఒకే విధంగా ఉంటుంది. అలా పుట్టుక, ఉనికి, లయం అనే దశలు ఉన్నది ప్రపంచం. అటువంటి దశలు లేనిది పరమాత్మ. నిజానికి ఈ దశలన్నీ మనం కల్పించుకొనదు కనుక పరమాత్మ ఒక్కడే పరమ సత్యం. ఇంకా కల్పించుకొన్నవి మనస్సు వికారాలు, కలలో జరిగిన సంగతుల వంటి. కల అంటేనే కల్లా అని అర్థం. కనుక ఉన్నది పరమాత్మ తత్వం. కనుక ప్రపంచమే పరమాత్మ అనే జ్ఞానాన్ని అనుభవించటం. ఒక దీపం వెలుగు ప్రయోజనం పొందాలనుకునేవాడు ఒక ప్రమిదం, ఒక వత్తిని, కొంత తైలాన్ని సమకూర్చుకోవాలి. కట్టెలోనూ రాతిలోనూ గూఢంగా ఉన్న నిప్పుని వ్యక్తమయ్యేట్టు చేస్తారు. నూనెలో తడిసిన వత్తి కొనను అంటిస్తారు. దీపం వెలుగు వెలుగు ప్రయోజనం కలుగుతుంది. సూర్యకాంతి లోకాలన్నిటికీ అలాంటి ప్రయోజనాన్ని సహజంగా ఇస్తుంది. సూర్యుడిని చూడటానికి దీపం అక్కర్లా. కనుక మనం సూర్యుడి వంటి పరంజ్యోతి స్వరూపాన్ని పట్టుకుంటే కొంచెం గాలి కదిలితే ఆరిపోయే దీపాలు అక్కర్లా. కాబట్టి పరమాత్మ జ్ఞానం పొందితే ప్రపంచ జ్ఞానం ఆరిపోయిన దీపం వంటిదవు. ఆరిపోయిన దీపాన్ని కాపాడాలి కాపాడాలి అనుకునేవాడు అజ్ఞాని. ఆరని జ్యోతి వెలుగులను పట్టుకోగలిగేవాడు సుజ్ఞాని. ఈ మాటలను బట్టి మానవుడు తెలుసుకోవలసిన విషయం ఏమిటి? పరమాత్మ తత్వం. దాన్ని తెలుసుకుంటే సాధకుడు అదే అయిపో. కాబట్టి పరీక్షిత్ మహారాజా, వివేకం పెంపొందించుకున్న బుద్ధితో నువ్వు పరమాత్మవే అని భావిస్తూ ఆ తైల ధారల వంటి భావన వల్ల నీవు అదే అయిపో. అది అంటే పుట్టు, ఉనికి, చావు లేని వికార లేని స్థితి. రాజా, మూడు కరణాలను ఒక్కటి చేసుకొని నా పరమ ఉపదేశం ఆలోకించు విను. నీవు మృత్యువుకు మృత్యువైన పరమేశ్వరుడివి. అలాంటి నిన్ను తక్షకుడు కాదు కదా, అతన్ని పుట్టించిన బ్రహ్మ కూడా ఏం పీకలే. అహం బ్రహ్మ పరంధామ బ్రహ్మాహం పరమం పదం ఏవం సమీక్షన్నాత్మానం ఆత్మన్యాధాయ నిష్కర్ దశంతం తక్షకం పాది లేలిహానం విహాననై నద్రక్షసి శరీరంచ విశ్వంచ పృథగాత్మ. నేను బ్రహ్మం పరంధాముడు, నాది పరమపదం అనే అనుభవానికి వస్తూ నేను పరీక్షిత్తును అనుకునే భావన తొలగించుకొని నేను పరమాత్మ అనే భావంతో ఉండు. అప్పుడు కాలి మీద కాటేసే తక్షకుడు ఉండడు, పరీక్షిత్ అనే లోక వ్యవహారంగా నువ్వు ఉండవు. బయలులో నేను ఉన్నాననుకుంటున్నావు, ఆ విశ్వం ఉండదు, సర్వం పరమాత్మే. అయ్యా, నీకు చెప్పాల్సిందంతా చెప్పా. అంతా విశ్వాత్ముడైన హరి చేస్త సర్వం విష్ణుమయం జగత్ అని గమనించు. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనిపిస్తోందా? పరీక్షిత్తు పరమగతి. శుకలవారి మహోపదేశాన్ని శ్రద్ధతో విన్నాడు పరీక్షిత్ మహా. తన సూతుల వారు శౌనకుడు మొదలైన మహర్షులకు ఇలా చెప్పడం ప్రారంభించాడు సూత. మహర్షులారా, అలా తనకు తాను జ్ఞానభిక్ష పెట్టిన శుకులవారి పాదాలకు పరమభక్తితో ప్రణామం చేశాడు పరీక్ష. స్వామి అనుగ్రహించారు, నాకు సిద్ధి కలగజేశారు, కరుణాత్మలై నాకు శ్రీహరి తత్వాన్ని ప్రబోధించారు. పరమనిష్టగల ఆత్మహాత్మ అజ్ఞుల మీద అనన్య సాధారణమైన వాత్సల్యం కలిగి ఉండడం ఆశ్చర్యం కాదు. నీ దయవల్ల నేను ఈ పురాణ సంహితను హృదయంలో కుదురుకొనేట్టు చేసుకో. భగవానుడా, నాకిప్పుడు తక్షకుడు మొదలైన వాటి మృత్యువు నుండి భయం లేదు. తమరు నాకు దర్శనం చేసిన తర్వాత భయం లేని నిర్వాణ స్థితిలో ఉన్న నేనిప్పుడు ఏమాత్రం ఎలాంటి కోరికలు, ఏ భావాలు లేని వాడని ప్రాణాలు వదిలిపెట్టగలను. నా అజ్ఞానమంతా కొట్టుకుపోయి జ్ఞాననిష్ట హృదయ క్షేత్రంలో స్థిరంగా నిలబడిపోయి నాకు తమరు భగవద్ దర్శనం అనుగ్రహించి పరీక్షిత్తు మాటలు విని బాదరాయణి అయిన శుకులవారు పరమానందంతో మరికొందరు సన్యాసులతో పాటు అక్కడి నుంచి మళ్ళా సంచారం బయలుదేరి పరీక్షిత్తు జ్ఞానముద్రలో చెట్టులాగా కూర్చొని ప్రాణాలు బిగబట్టుకొని శ్రీహరి ధ్యానం చేశారు. అది పవిత్రమైన గంగా తీరం ఉత్తర దిక్కుగా మొగం పెట్టి ఉన్నాడు. మహాయోగిగా ఉన్నాడు, బ్రహ్మభూతుడై ఉన్నాడు. అన్ని తగులాలు వదిలిపెట్టి ఉన్న సంశయాలన్నింటినీ తెంచేసుకొని నిశ్చలంగా ఉన్నాడు. తక్షకుడు ఎంత త్వరగా వస్తాడా అనుకో. అక్కడ తక్షకుడు విప్రకుమారుడి శాపం పురికొల్పగా పరీక్షిత్ దగ్గరకు బయలుదేరాడు. దారిలో తక్షకుడు కశ్యపుడనే మహానుభావుడు కనపడ్డాడు. ఆయన విషవైద్యంలో గొప్ప ప్రజ్ఞ కలవ. పరీక్షిత్తును తక్షకుడు కాటేస్తే నేను నా మంత్ర ప్రభావంతో బతికిస్తానని బయలుదేరాడు. తక్షకుడు అతని ఇంగితం తెలుసుకొని కోరిన ధనం ఇచ్చి అతన్ని పంపించేశాడు. పాల బ్రాహ్మణ వేషంలో చేరాడు, కాటేశాడు. పరీక్షిత్తు దేశం ఒక్క క్షణంలో బూడిద రాసి అయిపోయింది. అలా పరీక్షిత్తు మరణం జరిగిపోయింది. రేపు జనమేజయుడు చేసే కసి ఎలా తీర్చుకున్నాడు అనే దాని గురించి తెలుసుకుందాం.